Hi friends, welcome to my channel. Friends, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు సపోర్ట్ చేసినట్టు ఫ్రెండ్స్. పూర్వం విదర్భ దేశమండలి మంటాడ గ్రామంలో కేశవవర్మ అనే ఒక రైతు ఉండేవాడు. తన భార్య పేరు దర్పణం. ఆమె చాలా మొండిఘటం. అయినా కూడా ఇద్దరు కేశవవర్మ దర్పణం చాలా అన్యోన్యంగా సంతోషంగా ఉండేవారు. కేశవవర్మ రోజు పొలానికి వెళ్ళి పొలంలో పని చేసుకునేవాడు. యోగులు మునులు తమ గ్రామంకి వచ్చినప్పుడు కేశవవర్మ వారిని తమ ఇంటికి ఆహ్వానించేవాడు. వారి మర్యాదలకు చేసి వారి ఉపదేశాలను వింటూ ఉండేవాడు. ఒకసారి ఒక మహాయోగి ఆ ఊరికి వచ్చి కేశవవర్మ ఇంటికి వచ్చాడు.
కేశవవర్మ, నీ మంచితనాన్ని చూశాను. నువ్వు చేసే గుణాలు ఇంకా బాగున్నాయి. అందుకనేసి నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను. ఈ మంత్రం మంచి పనులకు మాత్రమే నువ్వు ఉపయోగించాలి. ఎందుకంటే నువ్వు పది మందికి పెట్టే గుణం నీకు. కాబట్టి నీకు ఎప్పుడే మంచే జరుగుతుంది. ఈ మంత్రాన్ని నీ భార్య కానీ ఇతరులకు చెప్పకూడదు. నీకు ఈ మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను. ఓం గీం బరబరబరా, ఓం గీం బరబరా. ఓ కేశవర్మ, ఏ జంతువులు కానీ పక్షులు కానీ మాట్లాడుకుంటే కూడా అవి కూడా నీకు అర్థమవుతాయి. చాలా జాగ్రత్తగా ఉండు.
అలా చెప్పి ఆ మహాయోగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు కేశవవర్మ పొలానికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తాడు. పెరట్లో ఉన్న పశువులకు మేత వేయడానికి వెళ్తాడు. అక్కడ పశువులు ఒకరిని ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అది వింటాడు.
ఏ మంగా, నీకు ఈ విషయం తెలుసా? కొన్ని రోజుల క్రితం కేశవవర్మ ఇంటికి ఒక మహాయోగి వచ్చాడు. అతను కేశవవర్మ చేసిన మర్యాదకు మెచ్చుకొని అతనికి ఒక మంత్రాన్ని ఉపదేశించాడు. చీమలు, పక్షులు, జంతువులు మాట్లాడుకుంటే అది వినగలుగుతాడు. ఆ వినిందల్లా ఏరే వాళ్ళకి చెబితే అతను తల పగిలి చచ్చిపోతాడు.
అది విన్న కేశవవర్మ కాస్త భయపడతాడు. మరుసటి రోజు కూడా అదే విధంగా పొలానికి వెళ్తాడు. ఒకరోజు కేశవర్మ పొలములో మంచం వేసుకుని మంచంపై కూర్చున్నాడు. అతని భార్య కూడా వచ్చి అతడి పక్కన కూర్చుంది. ఏదో చెప్పబోతుంది. ఆ సమయంలో బర్రి గాడిదతో ఇలా మాట్లాడుతుంది.
ఏమే అందమైన గాడిది, నువ్వు చాలా అందంగా ఉంటావు. నిన్ను చాలా రోజుల నుంచి నేను చూస్తున్నాను. నువ్వంటే నాకు ఇష్టం. నీ మీద నాకు ప్రేమ పుట్టింది. నువ్వు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకుంటాను.
ఆ మాటలు కేశవవర్మ విన్నాడు. బర్రి మాటలతో అతడు నవ్వాడు. కేశవవర్మ భార్య భర్తను చూసి, ఆ నువ్వు ఏమిటి నా మాటలు నీకంత నవ్వులాటగా ఉన్నాయా? నాకు కారణం చెప్పండి అని మంకుపట్టు పట్టింది దర్పణం. కేశవవర్మ తను నవ్విన కారణం చెబితే మరణిస్తాడు. అందువల్ల దర్పణం, నీ ప్రశ్నకు నేను నవ్వలేదు, వేరే కారణం వల్ల నవ్వు వచ్చింది అని చెప్పాడు. అక్కడి నుంచి లేచి దర్పణము కేశవవర్మ తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. అతని భార్య మంకు పట్టు వదలలేదు. ఆ సంగతి ఏమిటో చెప్పే వరకు భోజనం కూడా చేయనని భీష్మించుకుని కూర్చుంది. మూడు రోజులు గడిచాయి. ఆమె నోట్లో మంచి నీళ్లు కూడా పోసుకోలేదు.
వసే దర్పణం, లేయే, లేసి భోంచేయు, నీళ్లు తాగు. మూడు రోజులైందయ్యే, నువ్వు ఏమి తినకుండా ఇలా ఉంటే ఎలా చెప్పు దర్పణం, నా పరిస్థితి ఏంటి? లే దర్పణం.
రోజులు గడిచాయి. నాలుగో రోజు ఉదయం కేశవవర్మ అతను పెరట్లో నిలబడుకొని ఉన్నాడు. ఉండగా ఆవు ఈ విధంగా మాట్లాడుతుంది.
ఏమే ఆవు, మన యజమాని మూడు రోజుల నుండి విచారంగా ఉన్నాడు. భార్య తిండి తినలేదు అని. నీ సంతోషమే నీది, కానీ యజమాని విచారంగా ఉంటే మనం కొలకడం మంచిది కాదు
అని హితబోధన చేసింది. ఆ మాటలు విన్న ఆవు, ఎందుకు మంచిది కాదు? యజమాని చేతకాని వాడైనప్పుడు మనకెందుకు జాలిపడాలి? మగవాడికి ఆడదానికి చెప్పరాని విషయాలు ఎన్నో ఉంటాయి. నీకు చెప్పరానివని నెమ్మదిగా చెప్పినప్పుడు ఆ ఇల్లాలు వినాలి. ఆ భార్య విననప్పుడు నాలుగు అంటిస్తే మరల ఆ మాట అడగకుండా ఉంటుంది అని జవాబిచ్చింది ఆవు. కేశవవర్మ ఆ మాటలు విన్నాడు. Hi friends, welcome to my channel friends. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు సపోర్ట్ చేసినట్టు ఫ్రెండ్స్. పూర్వం విదర్భ దేశమండలి మంటాడ గ్రామంలో కేశవవర్మ అనే ఒక రైతు ఉండేవాడు. తన భార్య పేరు దర్పణం. ఆమె చాలా మొండిఘటం.
అయినా కూడా ఇద్దరు కేశవవర్మ దర్పణం చాలా అన్యోన్యంగా సంతోషంగా ఉండేవారు. కేశవవర్మ రోజు పొలానికి వెళ్ళి పొలంలో పని చేసుకునేవాడు. యోగులు మునులు తమ గ్రామంకి వచ్చినప్పుడు కేశవవర్మ వారిని తమ ఇంటికి ఆహ్వానించేవాడు. వారి మర్యాదలకు చేసి వారి ఉపదేశాలను వింటూ ఉండేవాడు. ఒకసారి ఒక మహాయోగి ఆ ఊరికి వచ్చి కేశవవర్మ ఇంటికి వచ్చాడు.
కేశవవర్మ, నీ మంచితనాన్ని చూశాను. నువ్వు చేసే గుణాలు ఇంకా బాగున్నాయి. అందుకనేసి నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను. ఈ మంత్రం మంచి పనులకు మాత్రమే నువ్వు ఉపయోగించాలి. ఎందుకంటే నువ్వు పది మందికి పెట్టే గుణం నీకు కాబట్టి నీకు ఎప్పుడే మంచే జరుగుతుంది. ఈ మంత్రాన్ని నీ భార్య కానీ ఇతరులకు చెప్పకూడదు. నీకు ఈ మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను. ఓం గీం బరబరబరా, ఓం గీం బరబరా. ఓ కేశవర్మ, ఏ జంతువులు కానీ పక్షులు కానీ మాట్లాడుకుంటే కూడా అవి కూడా నీకు అర్థమవుతాయి. చాలా జాగ్రత్తగా ఉండు.
అలా చెప్పి ఆ మహాయోగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు కేశవవర్మ పొలానికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తాడు. పెరట్లో ఉన్న పశువులకు మేత వేయడానికి వెళ్తాడు. అక్కడ పశువులు ఒకరిని ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అది వింటాడు.
ఏ మంగా, నీకు ఈ విషయం తెలుసా? కొన్ని రోజుల క్రితం కేశవవర్మ ఇంటికి ఒక మహాయోగి వచ్చాడు. అతను కేశవవర్మ చేసిన మర్యాదకు మెచ్చుకొని అతనికి ఒక మంత్రాన్ని ఉపదేశించాడు. చీమలు, పక్షులు, జంతువులు మాట్లాడుకుంటే అది వినగలుగుతాడు. ఆ వినిందల్లా ఏరే వాళ్ళకి చెబితే అతను తల పగిలి చచ్చిపోతాడు.
అది విన్న కేశవవర్మ కాస్త భయపడతాడు. మరుసటి రోజు కూడా అదే విధంగా పొలానికి వెళ్తాడు. ఒకరోజు కేశవర్మ పొలములో మంచం వేసుకుని మంచంపై కూర్చున్నాడు. అతని భార్య కూడా వచ్చి అతడి పక్కన కూర్చుంది. ఏదో చెప్పబోతుంది. ఆ సమయంలో బర్రి గాడిదతో ఇలా మాట్లాడుతుంది.
ఏమే అందమైన గాడిది, నువ్వు చాలా అందంగా ఉంటావు. నిన్ను చాలా రోజుల నుంచి నేను చూస్తున్నాను. నువ్వంటే నాకు ఇష్టం. నీ మీద నాకు ప్రేమ పుట్టింది. నువ్వు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకుంటాను.
ఆ మాటలు కేశవవర్మ విన్నాడు. బర్రి మాటలతో అతడు నవ్వాడు. కేశవవర్మ భార్య భర్తను చూసి, ఆ నువ్వు ఏమిటి నా మాటలు నీకంత నవ్వులాటగా ఉన్నాయా? నాకు కారణం చెప్పండి అని మంకుపట్టు పట్టింది దర్పణం. కేశవవర్మ తను నవ్విన కారణం చెబితే మరణిస్తాడు. అందువల్ల, దర్పణం, నీ ప్రశ్నకు నేను నవ్వలేదు, వేరే కారణం వల్ల నవ్వు వచ్చింది అని చెప్పాడు. అక్కడి నుంచి లేచి దర్పణము, కేశవవర్మ తిరిగి వింటికి వెళ్ళిపోతారు. అతని భార్య మంకు పట్టు వదలలేదు. ఆ సంగతి ఏమిటో చెప్పే వరకు భోజనం కూడా చేయనని భీష్మించుకుని కూర్చుంది. మూడు రోజులు గడిచాయి. ఆమె నోట్లో మంచి నీళ్లు కూడా పోసుకోలేదు.
వసే దర్పణం, లేయే, లేసి భోంచేయు, నీళ్లు తాగు. మూడు రోజులైందయ్యే, నువ్వు ఏమి తినకుండా ఇలా ఉంటే ఎలా చెప్పు దర్పణం, నా పరిస్థితి ఏంటి? లే దర్పణం.
రోజులు గడిచాయి. నాలుగో రోజు ఉదయం కేశవవర్మ అతను పెరట్లో నిలబడుకొని ఉన్నాడు. ఉండగా ఆవు ఈ విధంగా మాట్లాడుతుంది.
ఏమే ఆవు, మన యజమాని మూడు రోజుల నుండి విచారంగా ఉన్నాడు. భార్య తిండి తినలేదు అని. నీ సంతోషమే నీది, కానీ యజమాని విచారంగా ఉంటే మనం కులకడం మంచిది కాదు
అని హితబోధన చేసింది. ఆ మాటలు విన్న ఆవు, ఎందుకు మంచిది కాదు? యజమాని చేతకాని వాడైనప్పుడు మనకెందుకు జాలిపడాలి? మగవాడికి ఆడదానికి చెప్పరాని విషయాలు ఎన్నో ఉంటాయి. నీకు చెప్పరానివని నెమ్మదిగా చెప్పినప్పుడు ఆ ఇల్లాలు వినాలి. ఆ భార్య విననప్పుడు నాలుగు అంటిస్తే మరల ఆ మాట అడగకుండా ఉంటుంది అని జవాబిచ్చింది ఆవు. కేశవవర్మ ఆ మాటలు విన్నాడు. ఓ భట్టి విక్రమార్క, విన్నావా కేశవవర్మ కథ? ఆ ఆవు చెప్పిన మాటలు విని కేశవవర్మ భార్యను కొట్టాడా లేదా? అలా అన్నాడు బేతాళుడు. బేతాళుడు తన మనసులో, అనవసరం కాదు, అవసరమే. ఆడదానికి అంత మంకుపట్టు పనికిరాదు. ఎందుకు చెబుతున్నారు విని నిదానంగా ఆలోచించాలి, గమనించాలి. చెప్పినప్పుడు వినకపోతే బాధపడాల్సి వస్తుంది అన్నాడు విక్రమార్కుడు. ఆ మాటలు విన్న బేతాళుడు సంతోషించాడు. Friends, please subscribe my channel friends.